అందరికీ హాయ్ అండి. సండే రోజు మార్నింగ్ ఇంక బాబావారికి పూజ అది అయిపోయింది. ఇంక రెడ్ కలర్ మందారం, క్రీమ్ కలర్ మందారం పెట్టేసి ఇంకా యాపిల్ పెట్టి ఇలాగైతే పూజ అయిపోయింది సండే రోజు. ఇంకే రోజైనా సరే పూజ మాత్రం మానను కదా, ఎక్కడికైనా వెళ్తే తప్ప. ఇంకా ఉప్మా అండి, గోధుమ రవ్వ ఉప్మా. స్వీట్ అయితే చూస్తుంది, కొంచెం నేను తిని దానికి కూడా పెట్టేస్తాను. ఇంకా పైకి వచ్చాను, ఏమన్నా పువ్వులు ఉన్నాయేమో చూద్దాం. బట్టలు ఒకటి ఉన్నాయండి, అవి కూడా తీసుకొచ్చి కింద వేసేద్దాం. అందులో నైట్ వేసాను కదా. ఇంకా మొక్కలకి వాటర్ వేయాలి. ముందు రోజు వేసానో లేదో గుర్తులేదు, వేస్తాను మా మాననండి. ఈ బంతి పూల మొక్క చూసారా, చక్క ముద్ద ఒకటి, రెండేమో ముద్ద వచ్చింది, ఒకటి రేక వచ్చింది. ఇంక ఈ చెట్టు పువ్వులు ఉన్నాయి. బట్టలు కూడా ఆరిపోయినాయి కదా, ఇంకా అవి కూడా తీసుకువెళ్ళి కిందన వేసి పెట్టేస్తాను. మడతలు పెట్టాలండి, చాలా పని ఉంటుంది కదా. అందులో నెక్స్ట్ డే మార్నింగ్ రాజమండ్రి వెళ్తున్నాను పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, ఇంకా చూద్దామని. ఇక్కడైతే sweety చూసారు, దాని పరుపు తీసేసి బయట వేసాను. ఇంకా దానికి పెద్దది కొట్టాలండి, తన తలకాయ మాంసం. ఇంకా బోటి పట్టుకొచ్చారు, పులుసు పెట్టాలి, ఒకటేమో ఇగురు చెయ్యాలి. ఇంకా పక్కన రైస్ పెట్టాను. ఆ రెండు నాకు అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు, sweety కూడా తినదు, పెరుగు వేసుకొని తినాలి. నేను sweety అయితే మాత్రం ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయడం కోసమని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను మిక్సీలో. ఇంకా ముందైతే మాత్రం తలకాయ మాంసం వండేస్తున్నాం, బోటి అంటారు. ఇంకా మార్నింగ్కి నెక్స్ట్ డే ఇంకా ఎలాగ నేను వంట చేయటానికి కుదరదు కదా, అందుకు నేను ముందు రోజు నైట్ ఇంకప్పుడే వండేస్తున్నాను రెండు కూడా. ఇంకా మార్నింగ్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనుకోండి, మార్నింగ్ తను వేడి చేసుకుని వేసుకుంటారు కదా అని. ఇంక ఇక్కడైతే గోరింట పెట్టుకున్నాను చూసారా, చేతికి మంచి రెడ్ కలర్లో ఉంది. మర్చిపోయాను, గోరింట కంటే గుర్తొచ్చిందండి. పైకి వెళ్ళి ఆకు కొయ్యాలి. ఇంకా అక్కడ పెద్దమ్మ వాళ్ళు, మేనత్త వాళ్ళ అమ్మాయి కూడా అక్కడే ఉంది కదా, వాళ్ళకు కూడా పెట్టుకు వెళ్ళడం కోసమని కోద్దాం అనుకుంటున్నా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం గరం మసాలా కూడా వేసాను. ఇంకా వేసిన తర్వాత అన్నీ చేసి పెట్టుకోవాలండి. గరం మసాలా అన్నీ రెడీ చేసి పెట్టాలి. ఇంకా ఊరు వెళ్ళాలన్నాను కదా, వచ్చిన తర్వాత చెయ్యాలి. ఇంకా కూర అవుతుంది. ఇంకా ఇది బోటి మాత్రం తీసి ఇంక బాయిల్ చేయాలి కదా ఫస్ట్. పేగులు గట్రా ఏమీ లేవులేండి, ఎందుకంటే అవి ఇంకా ఊరు వెళ్ళి హడావుడిలో అంత చిరాకుగా ఉంటుంది, అందుకే తను అది తీసుకురాలేదులేండి. ఇంకా మామూలుగా అయితే తీసుకొస్తే అది ఇంకా కొంచెం కడిగేసి మళ్ళీ బాయిల్ చేద్దాం, అందులో కుక్కర్లో వేసేద్దాం అనుకుంటున్నాను. తొందరగా అవుతుంది కదండి కుక్కర్లో వేస్తే, అందుకే ముందు బెండకాయ వేసి పులుసు పెడదామని ఇంకా అన్నీ కోసి పెట్టుకుంటున్నా. కూర తలకాయ మాంసం కూడా అవుతుంది, దగ్గరకు అవుతుంది. ఇంకా ఇదైతే మాత్రం బాయిల్ చేయడానికి కుక్కర్లో వేసాను. కొత్తిమీర మాత్రం ఇంకా అది క్లీన్ చేసి పక్కన పెట్టాలండి, కొంచెం డస్ట్ ఇదిగా ఉంది కదా. ఇంకొంచెం అయితే కూరలో వేసాను. తర్వాత దీంట్లో కూడా కొంచెం ఉంచానులేండి. ఇంకా కూర అయితే మాత్రం అయిపోయింది, కానీ ఇంకా ఇది మాత్రం బాయిల్ అదండి అయిపోయింది. ఉల్లిపాయ ఆనియన్స్ అవి ఫ్రై చేసేసి బెండకాయ అది కూడా వేసేస్తాను. టమాటా వేసి పెడితే బాగానే ఉంటుంది, కాకపోతే ఎందుకో నాకు అంత ఇష్టం అనిపించదు.
ఇంకా ఓన్లీ మటన్ అయితే తింటాను. ఇంకంతే. ఇప్పుడు ఇంకా తన కోసమని వండుతున్నా, ఊరు వెళ్తాను కదా, ఇంకా ఎలా 2 రోజులు వస్తుంది కదా అని. ఇంకా ఇక్కడైతే కూర అదే తీసేసాను లేండి. హాట్ బాక్స్లో అయితే తీయటానికి తీద్దాం అనుకున్నా, మళ్ళీ పని ఎక్కువ అవుతుంది అంటే కొంచెం ఏమన్నా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టడానికి అవ్వదు కదా, బాక్స్లో తీసేద్దాం కదా అని మామూలు దాంట్లో వేసి పెట్టేసాను. కూరలు రెండు అయిపోయినాయి. ఇంకా లంచ్కి పెట్టానండి తలకాయ మాంసం, కొంచెం పులుసు పెట్టాను కదా బెండకాయ వేసి గలబడి, అది కూడా దగ్గర పెడుతున్న. స్వీటీకి నాకు పెరుగు, ఇదిగోండి పెరుగు చూసారా. ఇంకా పెరుగు వేసుకొని తింటా, అది కొంచెం లైట్గా వేసుకుంటాను లేండి, మరీ పెరుగు వేసుకున్నా తినలేము కదా మొత్తానికి. కొంచెం పులుసు లాంటిది వేసుకొని ఇంకా తర్వాత కొద్దిగా పెరుగు వేసుకుని తినేస్తాను. లైట్గా బెండకాయ వేసాను, బెండకాయ అసలు ఇష్టం ఉండదు మనకి, కాకపోతే పులుసు కాబట్టి బాగుంటుంది కదా. ఇప్పుడైతే ఇంకా లంచ్ కూడా అయిపోతుంది. sweety కూడా తినేస్తుంది, దానికి తింటే తింటుంది, లేకపోతే నేనే తినిపించేస్తాను అనుకోండి. ఇంకా దాంతో అంత ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే అది ముందు రోజే ఫ్రెష్ అయిపోయింది. చక్కబెట్టి స్టిక్కర్ పెట్టుకుంది, స్టిక్కర్ పెట్టుకుంటే దాన్ని చూడగలం, లేకపోతే చూడలేము కదా. దాని పక్కన ఉన్నది కవర్ ఏంటనుకుంటున్నారా, రొద్దు అండి, స్వీటీకి పరుపు కొట్టడం కోసమని లక్ష్మి దగ్గర నుంచి తీసుకున్నాను కదా. ఇంకా అది ఊరి నుంచి వచ్చిన తర్వాత కుడతానండి, ఇంకా ఇప్పుడైతే అవ్వదు కాబట్టి ఇంకా అందుకే పక్కన పెట్టాను. ఇంకా రైస్ కూడా తినేసింది sweety, కొంచెం వదిలేసింది లేండి, తర్వాత తినిపించేస్తాను అనుకోండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి ఇలా మొక్కలకి వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే నెక్స్ట్ డే వాళ్ళు మానేద్దామన్నా ఇంకా నెక్స్ట్ డే వేయటానికి ఉండదు కదా, అందుకే ముందు వేస్తున్నా. అక్కడ హౌస్ చూసారా, కట్టడం కూడా అయిపోయింది, 2 అంతస్తులు కట్టిస్తారు, అంత ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది చూసారా. ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు కూడా బయలుదేరి వస్తున్నారు, వెళ్తున్నారు. ఇక నేను ఈ బంతి మొక్కలు ముద్ద రేఖ వచ్చిందండి, 3 కలర్స్ అన్నాడు, అలాగే వచ్చింది. కాకపోతే ముద్ద బాగుంటుంది కదా, నాకు ముద్ద అయితే చాలా ఇష్టం, ముద్ద బంతి. కాకపోతే రేఖ వచ్చింది, ఏం చేస్తాం. ఇంకా మందార మొక్క అండి, ఇది రఘు గారు ఇచ్చారు కదా, మన అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు రఘు గారు ఇచ్చారు. ఇంకా గుర్తుగా మొక్క మాత్రం అలా ఉంది. ఫోన్ చేయాలనుకుంటున్నాను నేను రఘు గారికి, కాకపోతే నెంబర్ పోయింది. నెంబర్ మా పాత మొబైల్లో ఉండేది, ఇంకా అది మార్చేసిన తర్వాత అదే కొంచెం కింద పడిపోయి పోతాయి నెంబర్స్ అన్నీ పోని, ఇంకా చేయటానికి లేదు, వాళ్ళు చేయలేదు. ఇంకా వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. ఇంక ఈ మొక్కలన్నీ కొంచెం క్లీన్ చేయాలండి, గడ్డి అదంతా వచ్చేసింది కదా, కొంచెం తీసేయాలి. మళ్ళీ వచ్చిన తర్వాత మొక్కలు, అదే ఊరి నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ మొక్కలు కూడా క్లీనింగ్ పని ఉంటుంది, మళ్ళీ ఇల్లు క్లీనింగ్ కూడా. ఇంకా మామూలు ఎక్కడికైనా వెళ్ళామంటే ఇంకా నందివర్ధన పువ్వులు కూడా కొంచెం పూస్తున్నాయి. ఇంకా అదంతా అయిన తర్వాత మళ్ళీ కిందకు వచ్చి మళ్ళీ పైకి వచ్చాను. ఎందుకు అనుకుంటున్నారు, గోరింటాకు వద్దామని. అప్పటికి చీకటి పడుతుంది అనుకోండి, ఇంకా తప్పదు కదా. నెక్స్ట్ డే ఊరు వెళ్ళేటప్పుడు చెప్పాను కదండి, పెద్దమ్మ వాళ్ళకి చాలా ఇష్టమని గోరింటాకు. ఇంకా మేనత్త కూతురు కూడా రాజమండ్రిలోనే ఉంది కదా, అత్త కూడా వస్తుంది, వచ్చి చాలా రోజులైంది, తను హైదరాబాద్ వెళ్ళిపోతుంది, అక్కడే ఉంటారు. అయితే నేను చూద్దాం కదా అని వెళ్తున్నాను అనమాట. ఇంకా అందులో మా మేనత్త కూతురు వాళ్ళ మనవడు పుట్టాడు. బాబుని చూసినట్టు కూడా ఉంటుంది కదా, ఇవన్నీ చూసుకొని వద్దామని వెళ్తున్నాను. గోరింటాకు మాత్రం అసలు ఎప్పుడు కొమ్మలతో కట్ చేయనండి, అవి కంగారులో కట్ చేస్తుంటే విరిగిపోయి వచ్చేసినవి. సరే కింద అయితే క్లీన్ చేద్దాం కదా అనుకొని పట్టుకొని వెళ్తున్నాను. ఇంకా వాకింగ్కి వెళ్తున్నారు చూసారా లేడీస్. ఇంకా కిందకి వచ్చేస్తున్నాను. ఆకులో ఉన్న కొమ్మలు అవన్నీ తీసేసి మళ్ళీ ఆకంతా తీసి పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను కవర్లో వేసి ముడి వేసాను అనుకోండి, ఇంకా నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు తీసి ఇంకా దాన్ని పట్టుకు వెళ్ళాలి. ఇంకోటి తీద్దామని పక్కన పెట్టాను. sweety అయితే మాత్రం అదిగోండి అది ఎలా చూస్తుందో అది చూసారో. దానికి హాస్పిటల్ తీసుకువెళ్ళాలి. రొట్టి వేస్తున్నానండి అమ్మ వాళ్ళకి పట్టుకెళ్ళడం. పెద్దమ్మ వాళ్ళని కూడా అమ్మనే పిలుస్తాను. ఇంకా రొట్టి కూడా పప్పును నేను వేసాను, నూనె వేసి ఇలా రొట్టి వేసేస్తున్నాను. మామూలు ఆయిల్ అయితే అయిపోయింది. సర్లే ఎలా పప్పు వేసాను, నూనె ఆయిల్ ఉంది కదా అని ఇంకా ఇలా వేస్తున్నా. ఇలా అమ్మ వాళ్ళకి చాలా ఇష్టమండి పట్టుకు, అందుకే పట్టుకెళ్తున్నాను. ఇంకా గిన్నెలు చాలా ఉన్నాయి, ఇంకా అవన్నీ క్లీన్ చేయాలి, స్టవ్ కడగాలి. ఇంకా నెక్స్ట్ డే పని ఏమి లేకుండా చూసుకోవాలి కదా. మార్నింగ్ మళ్ళీ తెల్లవారుజామున ఒకటి లేవాలండి, లేకపోతే పనులు కూడా అవ్వవు. ఇంకా గిన్నెలన్నీ కడిగేస్తే ఇంకా వస్తే ఇంకా ఆ sweetyతో ఆడుతున్న రాక్షసండి, నాతో అస్సలు ఆడదు అది. ఎక్కువగా నేను చేసే పనులన్నీ దానికి నేనే చేస్తాను, రైస్ పెట్టడం కానీ స్నానం ఏంటని. కాకపోతే నాతో ఆడదు. ఎప్పుడైనా నేను ఊరు వెళ్తే మాత్రం వచ్చినప్పుడు ఎక్కడ లేని ప్రేమ చూపించేస్తుంది, మిగతా ప్రేమ అంతా అక్కడ ఉంటుందన్నమాట sweetyకి. దానికి ఆడాలండి, నేను ఆటలాడడానికి కొంచెం నాకు కుదరదు కదా, ఇంక వీడియోల పని ఉంటుంది, ఇంట్లో పని, ఇంకా అలా సరిపోతుంది. దాంతో కూర్చొని కాసేపు మాట్లాడతాను అంతే, ఆడడం అంటూ ఉండదు. అది చూసారు ఎలా చూస్తుందో, చాలా ఇష్టం sweety, మాకు చాలా ఇష్టం అన్నమాట అండి. ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.